భారతీయ సాహిత్య తొలి నవల భట్టబాణ కవి రచించిన కాదంబరి వచన కావ్యం రెండవ భాగం ఒకటి రెండు ఇరవై నాలుగు. కథా మూలంలోకి వచ్చేసాం. నిన్నంతా ఇంట్రడక్షన్ అయిపోయి. ఆసీదశేష సరసీపతి శరస్సమభ్యర్చిత శాసన పాకశాసన ఇవాపరః ధతురుదిత మాలామేఖలాభు యా భూ యా భువో భర్త ప్రతాపానురాగ వన అవనత సమస్త సామంత చక్ర చక్రవర్తి లక్షణోపేత చక్రధర ఇవ కరకమలోపలక్ష్యమాణ శంఖచక్ర లాంఛన హర ఇవ జిత మన్మథ గుహ ఇవా ప్రవాతి హతశక్తి కమలయోని రివ విమానీకృత రాజహంసమండల జలధి రివలయక్ష్మి జలధి రివ లక్ష్మీ ప్రసూతి గంగా ప్రవాహ ఇవ భగీరథి ప్రధ పథ సువృత్త రవిరివ ప్రతిదివసోపజాయమానోదయ మేరురివ సకల భువనాతలోప జీవ్యమాన పాదఛాయ దిగ్గజ యువానవరత ప్రవృత్తాదానార్ద్రీకృతకరః కర్త మహాశ్చర్యాణం ఆకర్త క్రతూనాం ఆదర్శ సర్వశాస్త్రాణం ఉత్పత్తి కమలానాం కులం భవని కులభవనం గుణానాం ఆగసు కావ్యామృతరసానాం ఉదయశైలో మిత్రమండలస్య ఉత్పాదకేతురహితజనస్య ప్రవర్తయిత గోష్ఠీబంధానాం ఆశ్రయో రసికానాం ప్రత్యాదేశో ధనుష్మతాం ధౌరేయ సాహసికానాం అగ్రనేర్వదగ్ధానాం వైనతేవ ఇవ వినతానంద జనః వైన్య ఇవ చాపకోటి సముత్సారిత సకలారాతి కులాలోచలో రాజా శూద్రకో నామా. పూర్వం శూద్రకుడనే రాజున్నాడు. ఆయన ఆజ్ఞనుడు దేశంలోని రాజులంతా శిరసా వహిస్తున్నారు. నాలుగు చెరగుల నేల ఆయన పాలనలోనే ఉంది. ఆయన సర్వలక్షణ సంశోభితుడు, మన్మధుడి కంటే రూపవంతుడు. ఆ రాజు శక్తికి అడ్డు ఆపు లేదు.
అద్భుత కార్యాలెన్నిటినో చేసినవాడు, ఎన్ని క్రతువులను ఆచరించినవాడు, సర్వశాస్త్రాలు చదువుకున్నవాడు, కళలకు నిలయమైనవాడు. ఆయనను గురించి ఎన్నో కథలు ప్రవర్తిల్లాయి. ఎందరు రసికులు ఆయన్ని ఆశ్రయించి జీవించారు. ధనుర్విద్యలో పారంగతుడైన ఆయన సాహసికులలో అగ్రగణ్యుడు, చతురులలో మేటి. నరసింహ రూపం తాల్చకనే ఆ పేరుతోనే శత్రువుల గుండెలను ఆగల్చినవాడు. విష్ణుమూర్తి త్రివిక్రముడైతే ఈయన ఏకైక విక్రమంతో లోకాన్ని ఆక్రమించినవాడు. ఎందరెందరో దుష్టరాజుల సంపర్కంతో అంటుకున్న కళంకాన్ని ఆయన ఖడ్గధారాజలం జలంతో కడుగు కొంటంకు ఏమో రాజ్యలక్ష్మి చిరకాలం ఆయనతోనే ఉంది. నా వామైర్వయో నిచ్చిన్నారాతి హృదయో విరచిత నరసింహ రూపాడంబరం ఏక విక్రమో ఏక్రమాక్రాంత సకల భువన లోతలు భువనతలు విక్రమత్రయా యాచిత భువనత్రయం జహాసేవ వాసుదేవం అచిరకాల లగ్నమతి క్రాంతకు నృపతి ససహస్ర సమర్క సంపర్క కలంక మివ క్షాళయంతి యస్య విమలే కృపాణధారాజలే చరమువాస రాజ్యలక్ష్మీ రాజలక్ష్మీ యశ్చ మనసి ధర్మేణ కోపే య మేన ప్రసాదేన ధనదేన ప్రతాపే వహ్ని వా భుజే వాం దృశి శ్రియా వాచి సరస్వత్యా ముఖే శశినా బలే మరుతా ప్రజ్ఞాయాం సురగురునామపే గురు గుణ సుర గురుణ గురుణా రూపే మనసి येన తేజసి పవిత్రాజ వసతా సర్పదేవ యశస్య ప్రకటిత విశ్వరూపాకృతేరనుకరోతి భగవతో నారాయణస్య. అదే మళ్ళా ఒక్కసారి ఆయన్ని గురించి విశ్వరూపుడైన నారాయణుడిలాగా ఆయనలో అనేక దేవతలు కాపురం ఉంటున్నారు. మనసులో ధర్మరాజు, కోపంలో యముడు, ప్రసాదంలో కుబేరుడు, ప్రతాపంలో అగ్ని, భూమంలో ఆయన గురించి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ఎందరో రసికులను ఆయన ఆశ్రయించి జీవించారు. ధనుర్విద్యలో పారంగతుడైన ఆయన సాహసికుల్లో అగ్రగణ్యుడు, చతురులలో మేటి. నరసింహ రూపం తాల్చకనే ఆ పేరుతోనే శత్రువుల గుండెను తీర్చగలిగాడు. విష్ణుమూర్తి త్రివిక్రముడైతే ఈయన ఏకైక విక్రమంతో లోకాన్ని ఆక్రమించాడు. ఎందరెందరో దుష్టరాజుల సంపర్కంతో అంటుకున్న కళంకాన్ని ఆయన ఖడ్గ రాజ ధారాజలంతో కడుగు కొంటము ఏమో, రాజ్యలక్ష్మి చిరకాలం ఆయన దగ్గరే ఉంది అని అర్థం. యస్య మదకలకరి కుంభపీఠ పాటన సమాచరాలగ్న స్థూల ముక్తాఫలేన దృఢముక్తి నిష్పీడన నుష్ట్యూతధారా జలబిందు దంతురేనేవ కృపాణేనాకృష్యమాణా సుభటోరః చోట ఘటిత కవచ సహస్రాంధకార మధ్యవర్తిని కరి కరికరట పటగళిత మదజాల మదజలాసార దుర్దినా స్వభిసారికేవ సమర నిశాను సమీప అసకృదా జగామ రాజలక్ష్మీ యస్య హృదయస్థితానపి పదీందరిక్షురివ ప్రతాపనో ప్రతాపనలో వియోగినీ నామ రిపుసుందరైనాం అనంతమంతర్జనిత దాహోది వాణి శం జజ్వ ఉజ్వా జజ్వ ఉజ్వాల యస్మిన్ చ రాజవిజిత గజపతి పరిపాలయతి మహీం చిత్రకర్మ సువర్ణ పంకరాః రతేషు కేశగ్రహాః కావ్యేషు దృఢబంధాః శాస్త్రేషు చింతాః స్వప్నేషు విప్రలంభాః ఛత్రేషు కనకదండాః ధ్వజేషు ప్రకంపాః గీతేషు రాగవిలసితాని కరిషు మదవికారాః చాపేషు గుణచ్ఛేదాః గవాక్షేషు జాలమార్గాః సజికృపాణకవచేషు శంకా కలంకాః రతికలహేషు దూత సంప్రేషణాని సూర్యక్షేషు శూన్యగృహ ప్రజానామసన్ యస్య చ పరలోకాద్భయం అంతః పురికాలకేషు భాంగః మూపురేషు ముఖరత వివాహేషు కరగ్రహణం అనవరతమఖాగ్నిధూమే నాశ్రుపాతః త్వరగేషు కశాభిగాహతః మకరధ్వజే చాపధ్వనిరభూత్.
చిరిగిన శత్రు కవచాల అంధకారంతో గజకుంభ స్థలాల నుండి స్రవించే దాన జలమే వర్షంగా యుద్ధరాత్రుల అందు వైరి రాజ్యలక్ష్మి శత్రురాజ్యలక్ష్మి అభిసారికల సూత్రక మహారాజును ఒకేసారి చేరుకొని మళ్ళా తిరిగి ఎక్కడికి వెళ్ళ అంటే సుస్థిరమైన రాజ్యభావం. శత్రు స్త్రీల హృదయాల్లో ఉన్న వారి భర్తృ రూపాలను కూడా దహింపవేయటానుకో అన్నట్లు ఆయన ప్రతాపాగ్ని రాత్రింపవళ్ళు భగ్గ భగ్గ మండుతూనే ఉంది. ఆ మహారాజు పరిపాలనలు వర్ణ సంకరం అన్నది చిత్తరువులలో మాత్రమే కానవస్తుంది. బొమ్మల్లో ప్రేయసీ ప్రియుల రహస్య క్రీడలలో తప్ప ఆ రాజ్యంలో మగ ఇంకెవరు ఒకరితో ఒకళ్ళు కలహించుకోలే, సిగపట్లు పట్టుకోలే. కావ్యాలలో తప్ప బంధాలన్నవి కనిపించవు. ఛత్రాలకి బంగారు దండాలున్నాయి కానీ బంగారానికి దండుగ కొనడం అనేది ఎవరికీ లేదు. ఊరికే వేస్ట్గా బంగారం కొల్ల. కంపించడం ఒక్క పతాకంలోనే ఉంది. రాగాదులు పైకొనడం ఒక్క గీతాలలోనే ఉంది. మదన వికారాలన్నీ ఏనుగులో తప్ప ఇతరత్రా ఎక్కడా కనపడవు. జాలమార్గం అన్నది గవాక్షాల పేరుగా ఉంది. కానీ జనంలో మాయాజాలాలు లేవు. చంద్రుడిలో బాకులలో కవచాలలో తప్ప నల్లధనాలు జన జీవితంలో లేవు. అంతా శుక్లంగా తెల్లగా పరిశుభ్రంగా. ప్రణయ కలహాలలో తప్ప రహస్య దూతలను పంపించాల్సిన బలవంతులైన విరోధులే ఆ రాజ్యానికి లేరు. తస్య చ రాజ్ఞః కలికాల భయ పుంజీభూత కృతాయుగానుకారిణి త్రిభువన ప్రసవ భూమి విస్తీర్ణామజ్జన్మాళవ విలాసినీ కుచతటాస్ఫాలన జర్జితోర్మిమాలయ జలావగాహ నానా నా అవతారిక అవతారిత జల జలకుంజర కుంభ సింధు సింధూర సంధ్యాయమాన సలిలయ ఉన్మదల హంసకుల ఉన్మద కలహంసకుల కోలాహల ముఖరిత కూలయ వేత్తవచ్చాది గరిగత విదిశాభి ధానా నగరీ రాజధాన్యాసీత్. అది రాజు పరలోక భీతి తప్ప మరొక భయం లేదు. రాజ్యంలో అంతఃపుర కాంతల ముంగురులలో తప్ప ఎక్కడా ఒక్కరత లేదు. అందెలు తప్ప మరెవ్వరు వాగుడు కాయలు కాదు. వివాహాలలో కరగ్రహణం ఉన్నది కానీ జనంతో కరగ్రహణం పన్నులు లేవు వసూలు చేయటం. హోమ ధూమాలతో కన్నీరు కాలాల్సి కారవలసిందే కానీ కంట కన్నీరు పెట్టిన వాళ్ళు రాజ్యంలో ఆడ మగ చిన్న పెద్ద ఎవరు. కొరడాల ఝడింపు గుర్రాల మీద మాత్రమే కానీ మన్మథ ధనుస్సు తుమ్మెదలు మ్రోగవలసిందే కానీ ఆ రాజ్యంలో మరొక ధనస్సు మోగాల్సిన అవసరమే లేదు. ఆ శూద్రక మహారాజు రాజధాని విదిశానగరం. కలికాలం వస్తున్నదన్న భయంతో ముడుచుకొని పోయిన కృతయుగం లాంటిది ఆ నగరం. ముల్లోకాలకు పుట్టినిల్లు ఉన్నంత విస్తారంగా ఉంది. సతస్యాంచ విజిశాశేష భువన మండలతయ విగత రాజ్య చింతాభార నిర్వితో దీప్తా దీపాంతర ఆగతానేక భూమిపాల మౌళిమాలాలాలిత చరణయుగలోవ గోవియుగ లో వలయమివ లీలయా భుజేన భువన భారముద్వహన్ అమర గురుమపి ప్రజ్ఞయోపహ భిర అనేక కులక్రమో క్రమాగతై రసకృతాలోచిత నీతిశాస్త్ర నిర్మల మనోభిర్ మనోభిరలుబ్ధై స్నిగ్ధై ప్రబుద్ధై చామాత్యై అబుద్ధైశ్చ అమాత్యై పరివృతః సమాన వయోధ్య విద్యాలంకార ఐక అనేక మూర్ధాభిషేక పార్థివ కులోద్ధ తైరఖిల కులోద్ధతైరఖిల కళాకలాపాలోచన కరోర అతిభిః రతి ప్రగల్భైః కాలావద్భిః ప్రేమానురక్త హృదయైరగ్రామ్య పరిహాసకుశలై రంగితాకార వేదిభిః కావ్యనాటకాంజే కాఖ్యాన కాలేక్ష వ్యాఖ్యానాది క్రియా నిపుణైరతి కఠిన పీవర స్కంధోరు బాహుభి అసకృత గళిత సమద్దరిపుగు సమద రిపుగజ ఘట పీరబంధై కేసరి కిశోర కైరివ విక్రమైక రసైరభి వినయవ్య వినయ వ్యవహారాభి ఆత్మనః ప్రతిబింబైరివ రాజపుత్రైః సహ రమామాణః రమమాణః ప్రథమే వయసి సుఖమతి జలమువాస తస్య జాతి విజిగీషుతయా మహా స్వత యా చ తృణమివి లఘువృత్తిస్త్రైనమాకలయతః ప్రథమే వయసి వర్తమానస్యాతి రూపవతోసి సంతానార్ధిభిరూమరమాత్యై అపేక్షితస్యాపి సురత సుఖస్యోపరిద్వేష ఇవాసీద్ సత్యవిరూప విలాసోపహసిరతి విభ్రమే లావణ్యవతి వినయంత్వన్వవి హృదయహారిణి చావరోధవని సకలా సక సకదాచి సకచాదాచి అనవరత దోళాయమానరత్నవలయో అర్ఘ్యరికాస్పాలన ప్రకంప ఝణ ఝణాయమానమణికర్ణపూరః స్వయమారబ్ధ మృదంగవాద్యః సంగీత సంగీతక ప్రసంగేన కదాచి అవిరళ విముక్త శరాసారశూన్యీకృత కాననోక మృగయా వ్యాపారేణ కదాచిదాబద్ధ విదగ్ధ మండల కావ్య ప్రబంధ రచనానేన కదాచిచ్ఛాస్త్రయాలేపేన కదాచి కదాచిదాఖ్యాన వ్యాఖ్యాయితేది పుహా ఇతిహాస పురాణ కర్ణవేనేన కదాచిదాలేక్ష వినా వినోదేన కదాచిద్వీణయా కదాచిద్దర్శనాగత మునిజనచరణ శుశ్రూషయా కదాచి అక్షరచ్యుత కర్మాచ్యుత మాత్రాచ్యుత బిందుమతి గూఢచతుర్థ పాద ప్రహేళిక ప్రదానాదిభి వనితా సంభోగ సుఖ పరాన్ముఖ సుహృత్పరివృతో దివసమనయత్ యథైవ చ దివా సమేవ మారబద్ధ వివిధ క్రివిధ మారబద్ధ వివిధ క్రీడా పరిహాస చతురైః సుహృద్భిః ఉపేతో నిశామ నైషీత్. అది ఆ నగరం చుట్టూ వేత్రవతి అనే నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిలో మాలవత్తకాశనుడు జలక్రీడలాడుతూ అలలను విలవిలలాడిస్తూ ఉంటారు. పట్టపుటేనుగులు వచ్చి మునగటంతో వాటి నుదుటపై కుంకుమ కలసి ఆ నది నీరు అరుణారుణంగా కనిపిస్తుంది. ఆ నదీ తీరంలో రాజహంసలు గుంపులు కట్టి కోలాహలంగా ఉంటాయి. భూమండలాన్నంతటినీ జయించిన వాడు కనుక ఆ రాజుకు మరే రాజ్య చింత లేకపోయింది. ఇతర ద్వీపాల నుండి కాక అనేక రాజులు వచ్చి ఆయన అడుగుల ముందు తలలు వంచుతూ నతమస్కులై ఉంటారు. ఆయన విలాసప్రాయంగా భూవలయాన్ని వలయం కంకణంలాగా వహిస్తూ ఉన్నారు. ఆయన మంత్రులో మంత్రుడు బుద్ధిలో బృహస్పతిని పరిహసించేవాడు. వంశపారంపర్యాం పర్యంగా పదవులు నిర్వహిస్తున్నారు. వాడు నిరంతరం నీతి శాస్త్రాన్ని పర్యాలోచిస్తూ నిర్మలమైన మనస్సున్నవాడు, లుబ్ధత లేనివాడు, వాత్సల్యం కలవ. ఆయనకు తోడుగా అనేక మంది రాకుమారులున్నారు. వాళ్ళందరూ వయస్సులో, విద్యలో, అలంకారంలో సమానులు. వాళ్ళందరూ ఉత్తర ఉన్నత రాజవంశాలలో జన్మించిన వాళ్లే. నిఖిల కళాకలాపాల ఆలోచనలో గట్టిబడ్డిన బుద్ధి ఉన్నవాళ్ళే, చాలా తెలివిగలవాళ్ళు, సమయాసమయాలు తెలిసిన వాళ్ళు. వారి హృదయాలు అనురాగ ప్రపూరాలై ఉన్నాయి. కావ్య నాటక కథా చిత్ర రచనలు వాటిని వ్యాఖ్యానించడంలో ఆ రాకుమారుడు బహు నైపుణ్యం ఉన్నవాడు. దృఢగాత్రులైన వాళ్ళు ఎన్నిసార్లు శత్రు గజ కుంభస్థలాలను చీల్చి చెండాడినవాడు. సింహ కిశోరాల అవక్ర విక్రమ పరాక్రమం కలవారైనట్టి అయినప్పటికీ అప్పటికీ వినయం ఉన్నవాడు. అలా తనకు తోడు నీడగా ఉన్న రాజు కుమారుడితో కలిసి ఆ శూద్రక మహారాజు క్రీడాసక్తుడై యవ్వనంలో సుఖంగా ఉన్నాడు. ఏకదాదు నాతి దూరోదితే నవ కదలిక దళ సముత్పిరకించదన్ముక్కపాటలిమ్ని భగవతి మరీచి విమాలిని రాజా నమస్తార మండపగద నంగన మంగన అంగనాజన విరుద్ధేన వామపార్శ్వ అవలంబినా కౌక్షేయకే సన్నిహిత విషధరాయ విషధైరేవ చందలత భీషణ రమణీయాకృతి.
రవిరళ చందనానులేపన ధవళిస్తపత్తట ఉజ్జన్మ ఉన్మధ్యదై ఆ మధ్య ఐరావత కుంభకొండలేన మందాకిని చూడామణి ప్రక్రాంత ప్రతిబింబచ్చలేన రాజాజ్ఞేన మూర్తిమతి రాజభి శిరోభిరుహ్యమానా శరది శరదివ కలహంస ధళాంబరా రాజవజ్ఞ పరసుధారారేవ వశీకృత సకల రాజమండలా వింజవన భూమిరివ వేత్తరలతావతి రాజ్యాధిదేవత దేవ విగ్రహిణీ ప్రతీహారి సముపచ్చ క్షితి విలసితయిత జాను కరకమలాహ సవినయమబ్రీత్ దేవద్వార సింధుతో సింధుతా సురమాక మా సురలోక మారోహత స్త్రీసత్కోరివ కుబిత శతమక ఓంకార నివత రాజ్యలక్ష్మి దక్షిణావగ ఆవగద చండాక చండాల కంజక పంజరస్తం సుఖమాదేయ దేవం విజ్ఞాపయతి. సకల భువన భువ సకల భునమతి సకల భునతల భువత భువనతల సర్వరత్నానాముదధిరవైక భాజనం దేవః విహ జమశ్చాయమాశ్చర్యభూతో నిఖిల భువనతల రత్నమితి కృత్వా దేవపాదమూలమాదాయ ఆగతామిచ్ఛామి దేవదర్శన సుఖమనుభవితుం ఏతదాకన్యా దేవః ప్రణామమిత్యుక్త్వా విరరామ. ఉపజాత కులోహనంతు రాజా సమీపవర్తినాం రాజ్ఞామనలో మవలోక్య ముఖాని కో దోష ప్రవేశ్యతామిత్యాదిదేశ. అద ప్రతీహారి నరపతి వచనాంతరముత్థాయ తాం మాతంగ కుమారీం ప్రవేశయత్ ప్రవిశ చ సా నరపతి సహస్రమధ్యవర్తినం అశనిభయ పుంజిత కుశల కులశైల మధ్యగతమివ కనకశిఖరీం అనేక రత్నాభరణ కిరణజాల కాంతరితావయవం ఇంద్రాయుధ సహస్ర సంఛాదితాష్ట దిగ్భాగ మివ జలధర సమయ దివసం ప్రలంబిత స్థూలముక్తాలాపస్య కనక శృంఖాల శృంఖలాని యమిత మణిదండినా చతుష్టాయస్య గగన సింధుపేనేన పటల పాండురస్య నాది మహతో దుకూల వితానాస్యాధిస్థ బిందు మా కాంతమణి పర్యంకిక విషన్న నిషన్నం ఉద్ధూయయాన కనకదండ చామర కలాపం ఉన్మయూముఖ ముఖ కాంతి విజిదే పరాభవ ప్రణతేశ శశిని పాటికే పాదపీరే విన్యస్త వామపాదం ఇంద్రనీలమణికుట్టిమ ప్రభావం కర్ప శ్యాం మాయ మానై ప్రణతరిపు నిశ్వాస మలి మలినీకృతైరివ చరణనకమయూఖ జాలైరుపశోభమానం ఆసనోల్లిత పద్మపరాగ కిరణ పాటలీకృతేన శిరమృదిత మృదు కైటభరుదితారుణేన న హరిమివోరు యుగళేన విరాజమానం అమృతఫేన ధవళే గోరోచనాలిఖిత హరసమిధునా సనాథ పర్యంతే చామర పవన ప్రణ ప్రణార్తి శాంతదేశే దుకూలే వసానం అతిస్వరభిచందనానులేపన ధవళితో పోర్ధలం ఉపరిసస్యంత కుంకుమస్థానం అంతరానిపతిత బాలతవచ్ఛేదమివ కైలాసశిఖరం అపర శంకయా నఖ్యవక్షత్రమా మక్షత్రమాలయేవ హారలయాత పరిముఖమేవం అతిచపల రాజ్యలక్ష్మీ బంధవనీగళ శంకాముపజనయతేంద్ర నీలకేయూరయుగళేన మలయజరస గంధలుబ్ధేన భుజ గద్వయే వేమ భూస్థితే వేష్టిత బాహుశిఖరం ఈషదాలంబికర్ణోత్పనం ఉన్నత ఘోషం ఉత్ఫుల్ల పుండరీక లోచనం అమలక ధౌతభట్టాయతి అష్టమీ చంద్రకలాశాకార అశేష భువన రాజ్యాభిషేక సలిలపూత మూర్ధాసనాథం లలాట దేశ ముద్వహంతం ఆమోదిత మాలతీ కుసుమశేఖరం ఉషసి శ్రీఖర పర్యంత స్తారయ తారకాపుంజమివ పశ్చిమాచలం ఆభరణ ప్రభాసిత సింగితాంగతయా లగ్నహార హుతాశ మివ మకరధ్వజం ఆసన్నవర్తినీభి సర్వతః సేవాసంగతాభిరివ వద్విభూతి విద్భూగి వార వినాశినీభిః పరివృతం అమలమణిమట్టి మ సంక్రాంత ప్రతిబింబితయా పతి ప్రేమ్ణా వస్తుంధరయా హృదయనేవోహ్యమానం అశేషజన భోగ్య తాముపనీతయాప్యసాధారణయ రాజ్యలక్ష్మా సమాంగితం అపరిమిత పరివార జనమ పద్వి పృథ్వీయం అనంత గజతురగ సాధనమపి ఖడ్గమాత్ర సహాయం ఏకదేశస్థిత మపి వ్యాప్త భువన మండలం ఆసనగతమపి ధనుషి నిష్పన్నం ఉత్సాదితాశిష ద్విషత్ ఇంధనమపి జ్వర ప్రతాపానలం అయత లోచనమపి సూక్ష్మదర్శనం మహాదోషమపి సకల గుణాధిష్టానం కుపతిమకమపి కలత్రచయ వల్లభం అవిరత ప్రవృత్తదానమప్య మదం పరిశుద్ధ అతిశుద్ధ స్వభావమపి కృష్ణ చరితం అకరమపి హస్తస్థిత సకల భువనతలం రాజానమద్రాక్షీత్ ఆలోక్యచ్చ సా దూరస్థితైవ ప్రచలిత రత్నవలయేన రక్తవకువలయ దళ కోమలేన పాణినా జజ్జిత ముఖభాగార వేణులతామాదాయ నరపతి ప్రబోధనార్థం సభు సకృత్ సభాకుట్యమ రాజమానయేన సకలమేన యద్రాజ తద్రాజాకమేకపదే వనకరియూధమివ తాళశబ్దేన తేన వేణులతా ధ్వనినాయుగ పదావలిత పద అవనిపాల ముఖదాకృష్య చక్షుస్తాభి ముఖామాసీత్. తన మంత్రులేమో రాజుకు సంతానం లేదే అని చింతిస్తున్నారు. మిగతా విషయాలు రేపు. రండి, లోపల రండి.